hydra ముసుగులో రాజకీయం జరుగుతుంది. రేపు మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు డబ్బు కావాలి కాబట్టి, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధోగతికి పాలైంది కాబట్టి, ఫైనాన్షియల్ స్టేట్గా ఉన్న హైదరాబాద్ నుంచి మనకు డబ్బులు రావాలి కాబట్టి హైడ్రాను ముందు చూపి డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది ఒక చర్చ. నిజమే అంటారా?
ఇప్పుడు కూలుస్తామని బెదిరించి ప్రొక్లైనర్లు తీసుకుపోయి కూల్చకుండా వెనక్కి వస్తే బెదిరించినట్టు వాళ్ళ దగ్గర ఏదైనా గుంజుకునే ప్రయత్నం చేసినట్టు అయింది. గతంలో ఈ ఎదవలు చేసిన పని మళ్ళీ మేము చేస్తామా? మేము చేసేవాళ్ళం అయితే ఎందుకు కూలుస్తాం? నేలమట్టం ఎందుకు చేస్తాం? అసలు వ్యూహాత్మకంగా మెరుపుదాడులు ఎందుకు చేస్తాం? మొత్తం భవనాలన్నీ కూడా నేలమట్టం చేసిన తర్వాత వాటిని స్వాధీనం చేసుకుంటున్నాం. ఇంకా వాళ్ళ దగ్గర ఏం ఆశిస్తాం అంటే వీళ్ళు చేసే వీళ్ళు దొంగలు కాబట్టి వీళ్ళు చేసిన దొంగతనం బయట వాళ్ళు వేరే వాళ్ళు చేస్తారు అనుకుంటారా? గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుంది బీఆర్ఎస్ నాయకుల పని.
ఇప్పుడు ఏఐసీసీకి డబ్బులు లేదు కాబట్టి ఏఐసీసీకి డబ్బులు కావాలి.
ఏ ఏఐసీసీకి డబ్బులు, ప్రజలే డబ్బులు ఆస్తి ఏఐసీసీకి ఏం డబ్బులు లేని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కర్ణాటకలో. ఇక్కడ బీజేపీ అంగబలం, అర్ధబలం, అధికార బలం ఉన్న ఆడ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి అసలు కాంగ్రెస్ పార్టీ ఆస్తి ఎంత? దాదాపు నూట ముప్పై నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి నేను పదే పదే చెప్తుంటా, వెయ్యి కోట్ల ఆస్తి కూడా లేదు. ఆ ఆస్తులు కూడా కూడా బంధించేశారు, బయటికి రాకుండా, తీయకుండా, ఖర్చు పెట్టకుండా. బీజేపీ నిన్నగాక మొన్న పుట్టిన బీజేపీకి ఏడు వేల కోట్ల ఆస్తులు ఎట్టు వచ్చినాయి? ఒక ప్రాంతీయ పార్టీ పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి, ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం పుట్టిన బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా రెండు వేల కోట్ల పైచిలకు ఆస్తులు ఎట్లా వచ్చినాయి? కాబట్టి ఆస్తుల కోసం కాదు, ప్రజలే కాంగ్రెస్ పార్టీకి ఆస్తులు, ప్రజలే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు. డబ్బులతో మాకు అవసరం లేదు. ఇవన్నీ ఉత్త ఆరోపణలుగా మేము కొట్టిపడేస్తున్నాం.
ఇప్పుడు ఏఐసీసీ పర్మిషన్ లేకుండా హైడ్రాను స్థాపించారా?
ఏఐసీసీ అనుమతి ప్రభుత్వం ఇది కదా. పార్టీ నిర్మాణ విషయంలో, పార్టీకి సంబంధించిన అంశాల్లో ఏఐసిసి సంబంధించినటువంటి నిర్ణయాలు ఉంటాయి. లేదంటే ప్రభుత్వంలో ఎవరిని తీసుకోవాలి ఏందనేటువంటి దాంట్లో మా అగ్రనాయకుల యొక్క మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ యొక్క సలహాలు సూచనలు తీసుకొని పాటిస్తాం. కాబట్టి కూల్చే మంచి పని చేసేటప్పుడు ఏఐసిసి నాయకత్వం కూడా అభినందిస్తుంది తప్ప ఎందుకు వద్దనంటది ఒకసారి ఆలోచన చేయండి.
ఇప్పుడు మీరు భవనాలు కూలుస్తున్నారు, రేపు ప్రభుత్వం కూలిపోతుంది అనే జాగ్రత్త మీకు లేదంటారా?
ఎందుకు కూలిపోద్ది? ప్రజలందరూ కూడా అసలు వీళ్ళే కూలుస్తారంటే అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూల్చడం గురించి మాట్లాడటమే. కూల్చడం, వీళ్ళు కూల్స్తామంటే ప్రజలే నిలబెడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఏదో అనుకున్నారు, కూల్చుదాం అన్నారు, ప్రజలే నిలబెట్టారు. బీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు లేకుండా చేశారు. కాబట్టి ఈ ప్రజలు ఇంకా ప్రజల్లో విశ్వాసం పెరిగింది revanth reddy గారి పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల. నిన్న సర్వే జరిపితే గ్రేటర్ హైదరాబాదులో దాదాపు ఎనభై శాతం మంది నిజాయితీ కలిగినటువంటి సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు revanth reddy తీసుకుంటున్నటువంటి hydra చర్యలకు మద్దతు పలుకుతున్నారు.
నమస్కారం సార్.
నమస్తే.